హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు కాకరకాయ నిర్పొడిని సరికొత్త విధంగా చూపిస్తున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా అర్థమై మీకు కూడా పర్ఫెక్ట్ కాకరకాయ నిర్పొడి అనేది వస్తుంది. ఇప్పుడైతే కాకరకాయలను వాష్ చేసుకొని ఇలా మంచిగా గుండ్రంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇనుప బాలే ఉంటుంది కదా, అందులో అయితే మనం వీటిని అయితే వేంపుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు చూడండి, నేనైతే స్టవ్ ఆన్ చేసి ఇనుప బాలేనైతే పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే పోస్తున్నాను. ఈ నూనె వేడెక్కాక మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను దీనిలో వేసి మంచిగా కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మంచిగా వేపేసుకోవాలి. ఇలా వేపుకున్న వాటిని వేరే గిన్నెలోకి తీసుకొని మిగతా కాకరకాయ ముక్కలను కూడా ఇలానే మంచిగా వేపేసుకోవాలి. మనకు కాకరకాయ నిర్పొడి చేయడం కన్నా ఇవి వేయించుకోవడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ వేయించుకోవడంలోనే కాకరకాయ నిర్పొడి టేస్ట్ అనేది తెలుస్తుంది. కాబట్టి మనమైతే కొంచెం ఓపికతోన ఇవన్నీ వీటిని ఇలా మంచిగా వేపేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని పొట్టు తీసినటివి, కొన్ని పొట్టు తీయనివి 4 ఎల్లిపాయ గడ్డలను అయితే తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. అందులో మనం 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అందులోనే 4 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని దానిలోనే కొబ్బరి పొడి, అల్లం పేస్ట్, ధనియాల పొడి, పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం కాకరకాయ నిర్పొడి అయితే కలపబోతున్నాం. ఇప్పుడు ఇదే బాల మనం ఇప్పుడు కాకరకాయలు వేపుకున్నాం కదా, అదే బాలలోనే కొంచెం ఎక్కువైన నూనెనైతే ఇట్లా పక్కకు తీసి పెట్టుకొని కూరలు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే ఉంచుకోవాలి ఇప్పుడు బాలెలో. ఆ బాలెలోనే ఇప్పుడైతే 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని పోపులా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దాంట్లో మనము ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్న మొత్తం ఎల్లిపాయ కారం మిశ్రమాన్ని మొత్తము ఈ నూనెలో వేసుకోవాలి. ఈ టైంలో మనకి నూనె గిట్ల ఏమైనా తగ్గిందనుకో, ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ నూనెనైతే దీనిలో వేసి అయితే కలుపుకోవచ్చు. ఇప్పుడు ఎల్లిపాయ కారానికి మొత్తం నూనె ఇంకేటట్లు మనమైతే గరిటెతో ఇలా అయితే కలుపుకోవాలి. ఈ ఎల్లిపాయ కారంలో మనం ఇంతకుముందు వేయించుకున్న కాకరకాయ ముక్కలను వేసి మంచిగా ఈ కాకరకాయ ముక్కలకి ఎల్లిపాయ కారం పట్టేటట్లు ఇలా అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇది చాలా కొత్త పద్ధతి అండి. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నా మీద నమ్మకం ఉంచి చేయండి, మీకు కూడా మంచిగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను చెప్పినట్లు మీరు కనుక చేస్తే అందరి ఇంట్లో అయితే హ్యాపీగా కడుపు నిండా తింటారు. ఇలా దాన్ని మనము ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఉంచుకున్నట్లయితే 10 రోజులైనా ఏం కాదు, కారం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లాస్ట్లో బాండీలో కొంచెం మిగిలింటుంది కదా కారము, ఆ కారంలో అయితే ఇంత కొంచెం అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అదే బాండీలో కలుపుకొని ముద్దలుగా చేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నేను ఏం చట్నీ చేసినా ఇలానే చేస్తాను. నాలా మీకు ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఉంటా.